చాలా కాలం తర్వాత మళ్ళీ సెట్ అయిన జోడీ. Nagarjuna Movie లో హీరోయిన్ అయితే ఆ క్రేజీ హీరోయిన్. రీసెంట్ గా Nagarjuna గారు వచ్చేసి లోకేష్ కనగరాజు గారి డైరెక్షన్ లో రజనీకాంత్ గారు హీరోగా వచ్చిన కూలీ మూవీలో అయితే విలన్ అయితే నటించడం జరిగింది. ఈ మూవీలో అయితే విలన్ గా అయితే Nagarjuna గారు అయితే అదరగొట్టారని చెప్పొచ్చు. అయితే ఇది ఇలా ఉండగా Nagarjuna గారు వచ్చేసి తన నెక్స్ట్ చేయబోయే మూవీ అయితే ఫోకస్ పెట్టారు. త్వరలోనే Nagarjuna గారు వచ్చేసి తన 100వ మూవీని అయితే కోలీవుడ్ డైరెక్టర్ అయిన రా కార్తిక్ గారి డైరెక్షన్ అయితే మూవీ చేయబోతున్నారు. ఈ మూవీ కోసం Nagarjuna గారు అయితే చాలా కేర్ తీసుకుని ముందుకు వెళ్తున్నారు. ఇంకా ఈ మూవీలో నాగ చైతన్య, అఖిల్ గారు వచ్చేసి అయితే గెస్ట్ రోల్ అయితే కనిపించబోతున్నట్లయితే గతంలో అయితే వార్తలు వచ్చాయి. ఇంకా రీసెంట్ గా ఈ మూవీలో అయితే Tabu అయితే హీరోయిన్ అయితే నటించబోతున్నట్లు కూడా వార్తలు అయితే వైరల్ గా మారాయి. చాలా కాలం తర్వాత వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ నటిస్తున్నారని తెలియడంతో అయితే ఈ మూవీ అయితే మరింత అంచనాలు అయితే పెరిగాయి. అయితే ఇప్పుడు తాజాగా అయితే ఈ మూవీలో అయితే మరో హీరోయిన్ అయితే సెలెక్ట్ చేసినట్లయితే వార్తలు అయితే వైరల్ గా మారాయి. ఆ హీరోయిన్ మరెవరో కాదు, Anushka అన్నట్లు అయితే తెలుస్తుంది. అయితే ఈ మూవీలో అయితే రెండు హీరోయిన్స్ క్యారెక్టర్స్ అయితే ఉండబోతున్నాయని, అందులో Anushka గారు ఒకరైతే ప్రస్తుతం అయితే వార్తలు అయితే వైరల్ గా మారాయి. గతంలో Nagarjuna గారు Anushka కాంబినేషన్ అయితే కొన్ని మూవీలు అయితే రావడం జరిగింది. ఇప్పుడు చాలా కాలం గ్యాప్ తర్వాత అయితే మళ్ళీ వీళ్ళ కాంబినేషన్ అయితే మూవీ అయితే రాబోతుందని తెలుస్తుంది. మరి చూడాలి ఈ వార్తలు అయితే ఎంతవరకు అయితే వాస్తవం ఉందన్నది.